స్టేషన్ నుంచి ఇన్స్పెక్టర్ గమ్మనించావురా సార్ రండి సార్ నమస్తే సార్ రావయ్యా ఇప్పుడేంటి మా కాలేజీ నుంచి ఇప్పుడు ఇద్దరు కావాలి అవును సార్ కేసును తొందరగా క్లోజ్ చేయమని పై నుంచి ప్రెషర్ సార్ ఓయన మాసం ఐదుగురి మీద పుట్టప్ కేస్ పెట్టాలని అడ్వాన్స్ మాత్రమే ఇచ్చావు అరెస్ట్ తర్వాత బ్యాలెన్స్ అమౌంట్ మాత్రమే ఇవ్వలేదు వేరే సై ఈ పేమెంట్తో కలిపి ఇచ్చేస్తాను సార్ మీ సపోర్ట్ లేకుండా ఏరియాలో ఎవరైనా అరెస్ట్ చేయడం కుదురుతుందా బాగా నటిస్తున్నావు యాక్టింగ్ మంచిగా ఉంది ఇప్పుడు నీకు ఎవరు కావాలనో గన్ పడుకోబో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ రేపు పొద్దుగా నాతానికే వస్తారు ఎఫ్ఐఆర్ వేసేసారు బెయిల్ తెప్పిస్తానని నేను మేనేజ్ చేస్తలే మరి పేమెంట్ మామూలుగా పోలీసులే లంచం అడుగుతారు మీరు పోలీసులనే లంచం అడుగుతున్నారు మరి మా బస్తీ కూర లేకపోతే ఎవరిని తీసుకెళ్లి లోపలేస్తావు వెంట వెంటనే సంవత్సరానికి నాలుగు సార్లు పండే పంట ఏది మొక్కజొన్న మిరప కంది పత్తి మొక్కజొన్న సార్ సూపర్ గుడ్ ఈవినింగ్ సార్ ఏంట్రా మీ ఇద్దరు వచ్చారేంటి సునీల్ వసంతేరి వాళ్ళిద్దరిని పోలీసులు పట్టుకోవాలి సార్ వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే సంజాయించడం అందుకే ట్యూషన్కి లేట్ అయింది మీ కదే కదా సార్ వాడు ముందు సార్ వాడు ఏం చేయలేదు చేసిన దెబ్బను వాడి మీద పెట్టి తీసుకొచ్చి కేసు సార్ మీద రెండు కేసులు ఉన్నాయి ఇప్పుడు సెవెంటీ ఫైవ్ అంత డబ్బే ఇక్కడ ఇన్స్పెక్టర్ తలుచుకుంటే స్టేషన్ బయలు ఇవ్వచ్చు మిమ్మల్ని హెయిర్ కట్ చేసుకోమని చెప్పే కదా నేను కటింగ్ షాప్ పోతుంటేనే తీసుకొచ్చారు సార్ ఎక్కడికి వెళ్ళావా ఎన్నిసార్లు పిలవాలి నేను వినపడ్డా ఇదిగో సార్ ఈ ఫైల్ సైన్ పెట్టించి రిమాండ్ పంపించు పిల్లలకి రేపు ఎగ్జామ్ ఉంది సార్ ఇదివరకు వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు కానీ ఇప్పుడు ఏం తప్పు చేయలేదు సార్ మీరు ఒకవేళ వాళ్ళని రిమాండ్ కి పంపిస్తే వాళ్ళు ఎగ్జామ్ రాయలేరు సార్ వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సెవెంటీ ఫైవ్ కదా సార్ మీరు అనుకున్నారంటే వాళ్ళని స్టేషన్ బెయిల్ మీద రిలీజ్ చేయొచ్చు సార్ తన పిల్లలకి ట్యూషన్ మాస్టర్ ఐఏఎస్ కి ప్రిపేర్ అవుతున్నాడు అందుకే నా అంతగట్టి మాట్లాడుతున్నాడు ఇంతకు ముందు వాళ్ళ మీద రెండు కేసులు ఉన్నాయి ఇప్పుడు సెవెంటీ ఫైవ్ నేను అనుకుంటే గోండా శాఖ పెట్టగల తెలుసా సార్ సెవెంటీ ఫైవ్ కదా సార్ సెవెంటీ ఫైవ్ అయితే వదిలేచ్చా ఈ కుర్రాల గురించి నాకు బాగా తెలుసు గుప్పెట్లో గంజాయి దాచుకుని చేతులు మారుస్తుంటారు రేపు వాళ్ళకి ఎగ్జామ్ ఉంది సార్ మీరు అనుకుంటే వాళ్ళ లైఫ్ ఏ మారిపోతుంది ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కోర్టులో చూసుకో ఇదిగో తీసుకెళ్ళాలి సార్ ఇది పోయిన సంవత్సరం కంప్లీట్ సార్ ఇప్పుడు అరెస్ట్ చేశారేంటి అవును పోయిన సంవత్సరం నుంచి వెతుకుతున్నా ఇప్పుడు దొరికారు వీళ్ళు సార్ వీళ్ళు మా ఏరియా కుర్రాలు మా ఏరియాలోనే ఉన్నారు వన్ ఇయర్ గా వెతుకుతున్నారంటే ఎవరు పిల్లలు కొట్టారో తెలుసా నీకు కార్పొరేషన్ కమిషనర్ గారి కొడుకునే కొట్టారు దెబ్బలు తిన్నది కార్పొరేషన్ కమిషనర్ కొడుకే ఉండొచ్చు కానీ కొట్టింది వీళ్ళు కాదు సార్ మీరే ఎవరు దొరక్క వీళ్ళ మీద పుటప్ కేసు పెడుతున్నారు షర్ట్ ఇస్త్రీ చేసి మరీ చేసుకుందాం అనుకుంటా ఎందుకు నలిగేలా చేసుకుంటాం తీసుకెళ్ళి ఓకే సార్ చట్టం గురించి నాకే చెప్తున్నాడు వచ్చిందిలా ఏ సెకండ్ లెవెల్ ఎగ్జామ్ అమ్మా మంచిది నాన్న ధైర్యంగా ఉండు సరేమ్మా భాను టాబ్లెట్స్ వచ్చాడు తెచ్చిచ్చాడ్రా నా గురించి కంగారు పడకు నేను బానే ఉన్నాను హాయ్ లేదా హాయ్ లేరా అమ్మా అమ్ము కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో నమస్తే ఆంటీ నా పేరు వేదవతి మీ అబ్బాయి క్లాస్మేట్ మీ అబ్బాయి గురించి అస్సలు టెన్షన్ పడకండి ఆయన్ని అన్ని విషయాల్లో నేను జాగ్రత్తగా చూసుకుంటున్నా నా గురించి చెప్పేవాళ్ళ ఏదమ్మా చెప్పలేదా అయితే ఇప్పటి నుంచి చెప్పారు సరేమ్మా అన్నని బా చూసుకో అన్ననా ఆయన ఫ్రెండ్ ఆంటీ సరే ఉంటానా ఆంటీ ఆంటీ హైదరాబాద్ వస్తే తప్పకుండా మా ఇంటికి తీసుకురండి నేను ఐఏఎస్ అయిన వరకు మా అమ్మ ఇల్లు విడిచి బయటికి రాదు చూడు రెండు ప్రేమ పౌరాలు రెక్కలు ఇడిచి మరీ ప్రేమించుకుంటా గడికి ఇచ్చిన గా పిల్ల కూడా దమ్కిద్దామా అరే నువ్వేం సూర్య గంత మంచి పోరిగా అనిపించిన అసలు పట్టించుకో ఏ అసలు పోరులకు నాలాంటి పోరాలు నచ్చరే నచ్చరు బే సారీ మీ అమ్మ లైఫ్ లో ఇంత పెద్ద ట్రాజెడీ ఉందా మా అమ్మ కన్న కళ నేను ఐఏఎస్ అవటం నా కల మా అమ్మ కళ నిజం చేయటం అందుకే నేను బుక్స్ స్టడీస్ కోచింగ్ అన్ని ఖర్చే లేకుండా స్కాలర్షిప్స్ తో చదివి పైకి వచ్చారు కదా లేదండి పేదరిక నుండి చదువుచ్చాను ఇప్పుడు మనకదేంది మనకు అదేంది యాక్షన్ ఎప్పుడు మరి ఆలది

శివుడు మా అమ్మ ఇప్పుడు అవసరమా నాకు ఇది నేను పుట్టక ముందు దిగింది సార్ దిమాగ్ ఖరాబ్ చేయకు ఇప్పుడు ఇలా ఉంది ప్రతి తల్లిదండ్రులకి పిల్లల మీద కొన్ని ఆశలుంటాయి ఆ ఆశల్ని మన మీద రుద్దుతున్నారని మనం అనుకుంటాం కానీ సరిగ్గా ఆలోచిస్తే మనం మన గురించి ఎంత ఆలోచిస్తాము వాళ్ళు మనకంటే ఎక్కువగా మన గురించి ఆలోచిస్తారు మనం ఎదిగితే ఆదరించడం ఓడిపోతే అవమానించడం ఈలోకనుకున్న చెడ్డ అలవాటు కానీ ఎలా ఉన్నా ప్రేమించేది మన అమ్మానాన్ని నాన్నే నువ్వు ఇలా మాట్లాడడం తప్పు సారీ సార్ హైదరాబాద్ మీరందరూ మంచి కదా ఆడపిల్ల క్షేమమేగా మళ్ళీగా పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి నల్ల వదలమని చెప్పిన ఏందస్తున్నాయి కదా గల్లీలో అన్ని బ్లాకులకి తోమల మంది కొట్టమని చెప్పిన చెప్పినా కొడుతుంటారు కదా నా తరపు నుండి మీకు అందాల్సినవి కరెక్ట్ గా అందుతాయి గట్టనే మీ ఇళ్ళ నుండి నాకు అందాల్సినవి కూడా కరెక్ట్ గా అందాలి సమజైందా ఏమా ఇలా సమస్యలున్నాయా చెప్పండ మనసులోకి ఏమైనా ఉంటాయో చెప్పండి ఏమున్నా సరే చేసేద్దాం లేకుంటే మీరు ఎలక్షన్ లో చూపిస్తారు మళ్ళా నువ్వు ఉన్న చోట సమస్యలు ఉంటాయా ఏమయ్యా మాట్లాడరా ఇప్పుడు లేకుండా ఉన్నాం అలాగే ఏరియాలో ట్యూషన్ మాస్టర్ని చదువుకునే పిల్లల్ని తీసుకెళ్లి పోలీసులు అప్పుడప్పుడు కుటప్ కేసులు పెడుతున్నారు సార్ ఈ కేసుల గురించి ఎంక్వైరీ చేస్తే బాగుంటుంది సార్ చదువుకునే పిల్లలు సార్ వాళ్ళ లైఫ్ సార్ పాపం సార్ సరే తమ్మి నేను చూసుకుంటా నేను చెక్ చేస్తాను చెప్పు దీనికి ముందు రెండు సార్లు మెయిన్స్ వరకు వచ్చి కంప్లీట్ చేయలేకపోయాను తలుచుకో ఆల్ ది బెస్ట్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ మా రే ఏంది నీ కదా నిన్న సూర్యుని కాలేజీలో ఏందో అన్నమంట అన్న మీటింగ్ లో కూడా ఏందో ఓవర్ గా మాట్లాడినావంట ఏం లేదు సార్ నేను ఇక్కడ చూసి చెప్తుంటాను ఈ ఏరియా పిల్లల్ని మాటి మాటికి పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు అందుకని అవన్నీ నీకు అనవసరం అసలు అడిగే రైట్ ఎవడిచ్చిండ్రా నీకు ఎవరిచ్చిండ్రా చెప్పు కాల్ చేయకూడదురా ఇక్కడ అర్థమైందా ఏంద్రా లొల్లి పెడుతున్నాం ఏంట్రా ఉరిమి చూస్తున్నా ఏంటి ఉరిమి చూస్తున్నాడా చూస్తే అలా అనిపించట్లేదు ఉరిమిచి చూస్తున్నట్టు మామూలుగా చూస్తే కనబడమ్మ సైలెంట్ కిల్లర్ సరిగ్గా చూడు రేయ్ నేను సంటోడిని నువ్వు నాకు బొమ్మ లాంటివాడిని సంటోని చేతికి బొమ్మ దిక్కుతీమ్ అయితే ఏంది మా మాట్లాడుకుంటున్నావు పాపన్రా బాయ్ మాట్లాడుతున్నాడు కదా రావునురా బాయ్ ప్లీజ్ ఈ ఏరియా పిల్లల కోసం వెయిట్ చేస్తా నే చూసి చెప్పాలి ఓ నన్ను వదిలేండి ఇందా ఎక్కువ చేస్తున్నావు చంపేస్తా బిడ్డ ఇంద్రుడు అట్లా వెళ్ళిపోతుండు ఇప్పుడు చూడడానికి ఇస్తా పండి ఏంరా ఒకసారి చెప్తా సమాజ్ కార్రా ట్యూషన్ చెప్పినట్టు మంచిగా చెప్పినా కదరా చూరే ఇప్పుడు దూడి నేత కొడతాను ఏయ్ సార్లు చెప్పినారా నీకు నా ముందు ఓవర్ యాక్షన్ చేయకురా అని అయినా నీకు సమాజ్ అయితలేదు పెద్ద తోపుగాను బారా నువ్వు నరుకుతా సాలే సార్ని లేపుతాం రండ్రా ఏం సార్ మీకు అసలు కోపమే రాదా కోపం వస్తే వాళ్ళ సెంటర్ లో తెలీదా నీకు మనం ఒక ఆశయం కోసం ముందుకెళ్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి వాటన్ని పట్టించుకోకుండా ముందుకెళ్తూనే ఉండాలి అలా వెళ్తేనే మనం గమ్యం చేరుకుంటాం గామా రేస్ లాగా గామా రేస్ ఎన్ని ఆటంకాలు వచ్చినా అది వాటిని తాటుకుంటూ తాటుకుంటూ వెళ్తూనే ఉంటాయి